ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యై నమ క్రీం క్రీం మహాకాళికాయ నమోమ్రాత్రయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయ నమో భూత మేధా దక్షిణమే మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ హ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్ల శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమో మాతృభ్యో పితృభ్యోషిబ్జో గురుభ్యో నమో నమ ఆచార్యదేవేజో నమో నమో జయ గురుదత్త్ర యత్రి ప్రంబెగాయూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలియిక వాటి ప్రభావం అంతా కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు బృహస్పతి శుభ గ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి ప్రధానంగా గృహయోగము మరియు సంపద స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయి అనేది విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి యొక్క అనుగ్రహం శుక్రుడి యొక్క అనుగ్రహం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా ఈ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో జూన్ పద్నాలుగు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు వేయడానికి వివిధ రాశుల వాళ్ళకి ఒక్క రంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదవ తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు అంగారకుడు బుధుడు అంతా కూడా చతుగ్రహ కూటమితోటి తోటి బుధుడు శుక్రుడు కలియుగతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్య అంతా కూడా మారుతూ ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుగీతలంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణమంతా కూడా చేయడం జరుగుతుంది ఏ వ్యాపారస్తులకంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ధనలాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆర్థికంగా అభివృద్ధి కలిగడానికి మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది దానికి పరహరం చేసుకుంటే ఇంకా యువకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది జగన్మాత అనుగ్రహం వల్ల ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి ధనలాభాలు అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆకారలో చెప్తాము మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే గనక అత్యంత రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగము ధనప్రాప్తి అదృష్ట యోగం మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉండడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి ఉద్యోగంలో మార్పు స్థాన చలనం గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా బృహస్పతి శుక్రుడి యొక్క కారకత్వాలు ఏ రకంగా ఉంటాయి ప్రభావం అంతా ఏ రకంగా చూపిస్తున్నారు మకర రాశి జాతకులకి ప్రధానంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా ఈ సంవత్సరం జరుగుతుంది జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ సంతానం సంతానాభివృద్ధి కలగడానికి కానీ సంతాన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన పరాణంగా చెప్పడం జరుగుతుంది గృహం లేని వారికి గృహ ప్రాప్తి సంతానం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి సంతాన యోగం కళ్యాణం కాని వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా ఎవరైతే విదేశీయాణ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకు మీ అంతా కూడా విదేశీని యోగం అంతా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది జపము దానాది కార్యక్రమాల్లో భాగంగా మీ జన్మజాతకంలో ఈ గ్రహాల కనుక బలహీనంగా ఉంటే వాడికి జపము దానాది కార్యక్రమాలు చేయండి గోచారీత్య కూడా వర్తిస్తుంది ప్రధానంగా శనీశ్వరుడికి చంద్ర భగవానుడికి బృహస్పతికి అంగారకుడికి మరియు శుక్రుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి లభిస్తుంది గ్రహ గ్రహదేవతల అనుగ్రహం లభిస్తుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అన్నదానం చేయండి విశేషంగా గోమాత సేవని ఆచరించండి ప్రధానంగా చూసుకుంటే శనగలు దానం చేసుకోవాలి మీరంతా కూడా గోచార రీత్యా బృహస్పతి అనుకూలత ఉంది కాబట్టి మీకంతా కూడా జాతకరీత్యా కూడా గురుబలం పెరగడానికి మీకు గురు కటాక్షం సిద్ధించడానికి శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది బొబ్బరులు దానం చేసుకోండి శుక్రుడి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తూ ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కోసం శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో కనుక అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే కనుక అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అంగారకుడి జపము దానము కందిబప్పు దానం చేసుకోవడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది గోచార రీత్యా కూడా అంగారకుడు యోకరంగా ఉన్నప్పుడు అని ఇస్తూ ఉంటాడు ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా కుజ బగా ప్రీతికరంగా ఈ యొక్క కూష్మాండ దానం చేసుకోవడం యోగ్రంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు వివాహాది శుభకార్యాలు జరగడానికి కమలాత్మికా దేవి మూలమంత్రహితంగా శ్రీ సూక్త పారాయణ మహాలక్ష్మి మూలమంత్రమంతా కూడా హోమాది కార్యక్రమాలు తామర పొలతోటి తేనెతోటి విశేషమైన ద్రవజాలతోటి శ్రీ సూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్లకి శీఘ్రంగా వివాహాది శుభ కార్యక్రమాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది యొక్క నరఘోష నరపీడ నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఎవరైతే కనుక శత్రు బయటపడుతున్నారో ప్రధానంగా శత్రు బాధపడుతున్నారు బాధపడుతున్నారో మీరంతా కూడా వాళ్ళకి శత్రు బాధల నుంచి బయటపడడానికి ఈ యొక్క కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు మరియు ఇక్కడ చూసుకుంటే ప్రత్యంగరా దేవి శాంతి హోమాది కార్యక్రమాలు భగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు యజ్ఞాది కార్యక్రమాలు చేయడం వల్ల శత్రు నివారణ కోసం ప్రధానంగా శత్రు బాధ భయాల నుంచి బయటపడడానికి శత్రు భయాల నుంచి బయటపడడానికి దుఃఖాల నుంచి బయటపడడానికి మీకంతా కూడా ఆర్థికంగా మున్నస్థితి కలగడానికి కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు వడ్క వైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కల్పిస్తుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఈ సంవత్సరం అంతా కూడా చేస్తూ ఉంటారు మంచి శుభవార్తలు వినడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి గృహయోగం సిద్ధి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుష్ట మహా ఈ నామాన్ని జపాన్ని ఆచరించండి రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ధనస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం ఎవరైతే రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకు కూడా నీకు అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మిథున్ రాశి జాతకులకు అంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున నీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజ్యోగం అంతా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున రాశి ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజ్యోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి కర్కాటక రాశి తర్వాత కన్యా రాశి తర్వాత ఇక్కడ చూసుకుంటే తుల రాశి జాతకులకు కానీ ధనసు రాశి జాతకులకు కానీ ప్రధానంగా నకర రాశి జాతకులు కానీ కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం వృద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదర్శనాలు చేసుకోవడం వల్ల మేషాది ద్వాదశి రాసుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుడికి సూర్య భగవానుడికి అన్ని గ్రహాలకి ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశ్రాలు జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఆ గ్రహాలే ప్రీతికరంగా దానాలంతా దాఖలు చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వంతో యజ్ఞాది యజ్ఞాధికలు ఆచరించడం వల్ల విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైష్ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయండి కడ్గమాల స్తోత్రాన్ని పట్నం చేసుకోండి సుబ్రహ్మణ్య అంతా కూడా వేద బ్రాహ్మణత్వం తోటి పారాయణం చేయించండి